ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మిధున రాశి వారికి అక్టోబర్ నెలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. రెండు అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. ఇకపై మీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏది పట్టుకున్నా కూడా బంగారమే కాబోతుందని కూడా చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ ముగ్గురు పేర్లు గల వ్యక్తుల వల్ల మీ జీవితంలో జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా షాక్ అవుతారనమాట. ఎన్నో చోట్ల నుంచి మిధున రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. మీ జీవితంలో జరిగే కొన్ని నష్టాల నుంచి ముందుగానే మీరు తప్పించుకోవడానికి ఆ భగవంతుని యొక్క సంకల్పంతో ముందుగానే ఈ వీడియో అనేది మీ కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ దైవ సంకల్పం మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియోని ఇప్పుడు మీరు వినగలుగుతున్నారు. జరగబోయే నష్టాల నుంచి మీరు తప్పించుకోగలుగుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మిధున రాశి వారిని మనం గమనించినట్లయితే ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ అనేవి మీ యొక్క రాశి పరంగా, అంటే ఈ రాశి వాళ్ళు ఎవరైతే వ్యక్తిగతంగా ఉన్నాయో ఇవి ఉన్నవారు మాత్రం దయచేసి కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పండి, లేని వాళ్ళు నో అని చెప్పండి. ఎందుకంటే ఇవి చాలా వరకు కూడా వంద శాతంలో అందరికీ ఉన్నాయని చెప్పి చెప్పాను, కానీ తొంభై ఐదు శాతం ఉంటారనమాట. ఇప్పుడు నేను చెప్పే విషయాలు మిధున రాశి వారికి వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. అంత తేలిగ్గా ఎవరిని కూడా కదిలించరు, ఎవరి జోలికి కూడా వెళ్ళరు. అంతేకాకుండా వారి జోలికి ఎవరైనా వచ్చినా కూడా వారి మీద హండ్రెడ్ పర్సెంట్ రివెంజ్ తీసుకోవాలి అని చెప్పి మనసులో అనిపించినప్పటికీ కూడాను వీరి యొక్క సెన్సిటివ్ మైండ్ సెట్ వల్ల వారి మీద రివెంజ్ అనేది తీసుకోలేకపోతూ ఉంటారనమాట. అంటే ఏదైనా కానీ ఎదుటివారు ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలి అంటే ఎదుటివారు వీరిని ఏదైనా కానీ వెటకారంగా మాట్లాడినా, ఎక్కిరించినట్టు మాట్లాడినా వీరు వెంటనే తిప్పి కొట్టినట్టుగా సమాధానం చెప్పలేరు. ఎందుకంటే వీరికంటూ సంస్కారం అనేది ఉంటుందన్నమాట. అవతలి వాళ్ళు సంస్కారం లేకుండా మాట్లాడినప్పటికీ వీరికి ఎక్కడో ఏదో సంస్కారం అనేది కాస్త అడ్డు వచ్చి వెంటనే అనలేరు. తర్వాత ఒక గంట సేపు గడిచిన తర్వాత వారన్నా దాని గురించి కూర్చొని ఆలోచించుకొని ఫీల్ అయ్యి, అయ్యో ఆ టైంలో నేను ఇప్పుడు అది అని ఉంటే బాగుండేది అనుకుంటూ తప్పు చేశాను అనాల్సింది, తర్వాత ఎప్పుడన్నా అన్నప్పుడు అందాములే అని చెప్పేసి అనుకుంటారు. అవునా కాదా? అవునైతే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది మిధున రాశి వారిని వ్యక్తిగతంగా గమనించినట్లయితే ఇదే జరుగుతుందన్నమాట. ఏదైనా కానీ మంచితనం అనేది వీరికి పెట్టింది పేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరిది గొడవలాడే మనస్తత్వం అనేది అస్సలు కాదు. ఎదుటి వారితో పదే పదే గొడవ పడదాం, ఎదుటి వారిని సాధిద్దాం, సూటిపోటి మాటలతో చెప్పి వారిని హింసిద్దాము, ఇటువంటివి ఏవి కూడా వీరి యొక్క డిక్షనరీలోనే లేవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ కొంతమంది వీరి మీద గొడవ పడుతూ ఉంటారు.
అది ఎవరంటే బాగా క్లోజ్ పీపుల్స్ అంటే సిస్టర్స్ కానీ, వీరి తోబుట్టువులు వాళ్ళల్లో కానీ, లేదంటే వీరి యొక్క ఇప్పుడు ఆడవారు అనుకోండి, మిధున రాశి వారు అనుకోండి, భర్త మీద, లేదా మగవారు అనుకోండి మిధున రాశి వారు భార్య లేదంటే పిల్లల మీద ఇట్లా అంటే అది కూడా ప్రేమతోటి, ఇష్టంతోటి, కోపంతోటి. అంటే ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ ప్రేమ కూడా ఉంటుందన్నమాట. అలా కోపంతో గొడవలాడే మనస్తత్వం అనేది వీరికి ఉంటుంది తప్ప బయట వారి జోలికి అంత ఈజీగా ఎవరి విషయంలోనూ తలదూర్చరు. ముఖ్యంగా పది మంది ఉన్న చోటకి వెళ్ళి మాట్లాడాలి అంటే కాస్త వినయంగా సిగ్గుపడుతూ ఉంటారనమాట. అంటే మనకెందుకులే, మనకి అవసరమా, మంది మనం చూసుకుంటున్నాం కదా, మన పని మనం చేసుకుంటున్నాం కదా, ఎదుటి వాళ్ళతో మనకి ఎంత ఇది ఎందుకు, మనం టైం వచ్చినప్పుడు మనం చూద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. కానీ వీరు ఎప్పుడూ కూడా ఖాళీగా కూర్చోరండి. ఇటు హౌస్ వైఫ్స్లను చూసుకున్నట్లయితే గనక వారు ఇంట్లో చేసే పని కానివ్వండి, పిల్లల్ని పట్టించుకునే కేరింగ్ కానివ్వండి, భర్త మీద చూపించేటువంటి శ్రద్ధ కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఇటు హౌస్ వైఫ్గా ఉంటూ ఉద్యోగం చేస్తూ ఉంటే అటు హౌస్ వైఫ్ వర్క్ కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా చేస్తూ ఉంటారు. ఇటు వారు చేస్తున్న ఉద్యోగం పని కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా చేస్తూ ఉంటారన్నమాట. కాస్తో కూస్తో ఈ టైంలో స్ట్రెస్ అనేది వీరికి ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. ఎంత స్ట్రెస్ ఎక్కువైపోయినప్పటికీ కూడాను వారు చేస్తున్న పనికి మాత్రం ఎటువంటి నష్టాన్ని తలపెట్టరు. అంటే ఖచ్చితంగా ఆ పనికి న్యాయాన్ని చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. వీరిది చాలా కష్టపడే మనస్తత్వం. చిన్నప్పటి నుంచి కూడాను ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా దాటుకుంటూ వచ్చి ఎవరి మనస్తత్వాలు ఎటువంటివి, ఎవరి దగ్గర మాట్లాడాలి, ఎవరి దగ్గర తగ్గి ఉండాలి అని చెప్పి చాలా వరకు కూడా తెలుసుకొని పెరిగారు అని చెప్పుకోవచ్చు. గతంలో కొంచెం ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రస్తుతం కళల్లో కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం వీరికి ఉండడం చేత ఆ మహాలక్ష్మీదేవి, ధన మహాలక్ష్మీదేవి కటాక్షం కూడా వీరి మీద పుష్కలంగా పడుతుందని చెప్పుకోవచ్చు. డబ్బుకు మాత్రం ఎటువంటి దిగులు లేకుండా ఉంటారని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. కానీ కొన్ని రకాలైన మానసిక సమస్యలు అనేవి వీరిని ఈ మధ్య కాలంలో పట్టి పీడిస్తున్నాయన్నమాట. అది కూడా కొంతమంది వ్యక్తుల కారణంగా మానసికంగా ఇటు తెచ్చుకోలేకపోతున్నారు, ఇటు ఉంచుకోలేకపోతున్నారు. అది ఏం చెయ్యాలో అర్థం కాని ఒక సందిగ్ధంలో ఒక రకమైన మానసిక గందరగోళ స్థితిలో అయితే ఆలోచనలో పడ్డారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. మీ యొక్క మానసిక స్థితిగతులు అనేవి మీ యొక్క గ్రహాల యొక్క స్థితి మార్పుల వల్ల మీకు ఇటువంటివి జరుగుతున్నాయన్నమాట. ఎప్పుడైనా కానీ మన పెద్దవారు ఏం చెప్తూ ఉంటారంటే గనక, ఎవరు నీతో వచ్చి మాట్లాడతారో వారితో ఒక్కసారి మాట్లాడు, తప్పులేదు. వారు దానికి సమాధానం చెప్పి నీకు రెస్పెక్ట్ ఇస్తే, అంటే నీకు గౌరవం విలువ ఇస్తే పర్వాలేదు. అలా కాకుండా పదే పదే నువ్వే వారిని వెళ్ళి పలకరించడం, నువ్వే వారి వెంట పడడం, అది వారు నిన్ను అలుసుగా తీసుకొని నిన్ను వారు దానిని చులకన ప్రభావంగా చూసుకొని నిన్ను లెక్క చేయకుండా మాట్లాడుతూ ఉంటే, ముఖ్యంగా మన పెద్దవారు చెప్పేది ఏంటంటే గనక, విలువ లేని చోటికి వెళ్ళకూడదు, విలువ ఇవ్వని మనుషుల దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి. కానీ ఈ యొక్క మిధున రాశి వారు చేస్తున్న తప్పు ఇప్పుడు ప్రస్తుత కాలంలో వీళ్ళు చాలా రెస్పెక్టెడ్గా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడాను అవతలి వారు గనక ఒక్కసారి వీరిని ఏదైనా కానీ నిర్లక్ష్యం చేసినప్పటికీ, ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా వారికి కారణంగా వీరు బాధపడినప్పటికీ కూడాను చాలా దూరం పెట్టేస్తూ ఉంటారు. ఒంటరిగా ఉండడానికి కూడా ఇష్టపడతారు. కానీ ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుంది అంటే కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులలో మార్పుల వల్ల వీరి యొక్క మానసిక స్థితి అనేది గందరగోళంగా మారుతుంది. అంటే ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడం లేదు, నలుగురితో ఉండాలనుకుంటూ ఉంటారనమాట. ఇటువంటి పనిని చేసుకుంటూ ఉంటారు. ఇటు మగవారు అనుకోండి ఉద్యోగ పనిని చూసుకుంటూ, ఇటు ఆఫీస్ పనులు చూసుకుంటూ, లేదా వారు చేస్తున్న వ్యాపార పనులు చూసుకుంటూ, ఇటు ఆడవారు అనుకోండి వాళ్ళు చేస్తున్న ఉద్యోగ పనులు చూసుకుంటూ, కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పనులన్నీ కూడా చక్కదిద్దుకుంటూ, ఇటువంటి వాటి వల్ల కొంచెం స్ట్రెస్ అంటే అంటే ఒక రకమైనటువంటి ఒత్తిడి ప్రభావం అనేది వీరి యొక్క మనసు మీద పడుతూ ఉంటుంది అన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే గనక కొంచెం ఆతృత, కంగారు, దడదడగా అనిపించడం, వీటన్నింటి వల్ల ఏంటంటే కొంచెం అవతల వ్యక్తులతో మాట్లాడితే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, కాస్త ఫ్రీగా ఉండొచ్చు. కొంచెం అంటే మనసులోని కొన్ని రకాలైన మార్పులు అనేవి జరుగుతాయి, కొన్ని హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, కొంచెం మైండ్ కూడా రిలాక్స్డ్గా అవుతుంది అన్న ఉద్దేశంతో కొంచెం వీరికి విలువ తక్కువ ఉన్నప్పటికీ కూడాను అవసరమైనప్పుడు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకోగా లేనిది మనం మన యొక్క అవసరం కోసం ఒక మెట్టు దిగితే తప్పేంటి అన్న ఆలోచనలో పడి అవతలి వారి దగ్గరికి వెళ్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇది తప్ప రైటా అని చెప్పి అనిపిస్తే ఈ సమయంలో మీ మనసు ఏదైతే కోరుకుంటుందో, ఏ సంతోషాన్ని అయితే అక్కడ మీకు ఏ పని అయితే జరగాలని అనిపించి ఫోకస్డ్గా ఉన్నారో దానికోసం అయితే మీరు మాట్లాడుతున్నారో, కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ చేసుకోవడం కోసం మీరు ఏది చేసినా తప్పు కాదు. అవసరమైనప్పుడు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు ఏ విధంగా అయితే పట్టుకున్నాడో అలాగే మీరు అవతలి మనుషులను కూడా విలువ ఇవ్వకపోయినా కూడా మీ దృష్టిలో వాళ్ళు గాడిద కాళ్ళతో సమానమే అని చెప్పి అనుకొని ఆ కాసేపు ఆ పనిని ముగించుకొని పక్కకు పెట్టేసేయండి. ఇది ఏమాత్రం తప్పు కాదు. ఒక రకంగా మీరు చేసేది చాలా తెలివైన పని అన్నమాట. ఆ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఒక ముగ్గురి వల్ల మీ మధ్య చాలా సఫర్ అనేది అవుతున్నారన్నమాట. యు అనే అక్షరం ఉన్నవారు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానీ, లేకపోతే మీ యొక్క రిలేషన్స్లో ఎవరైనా ఉన్నా కానీ, లేకపోతే మీ యొక్క బంధువుల్లో ఉన్నా కానీ, మీ యొక్క రక్త సంబంధికుల్లో ఉన్నా కానీ, లేకపోతే మీ యొక్క ఉద్యోగం చేసే దగ్గర మీ మీ తోటి ఉద్యోగస్తులైనా కానివ్వండి, లేకపోతే కనుక ఇంటి దగ్గరలో ఉండే ఇరుగు పొరుగు వారి వల్లనైనా కానీ యు అనే అక్షరం ఉన్న వారి వ్యక్తిత్వం వల్ల మీ యొక్క మనసు అనేది కొంచెం బాధకి గురవుతూ ఉంటుంది. ఇక తర్వాత ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా, అంతేకాకుండా సి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా, అంటే ఇందులో ఇద్దరు స్త్రీలు ఒక పురుషుడు ఉంటారనమాట. ఈ ముగ్గురు లెటర్స్ ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ఈ మధ్య కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట.
మానసికంగా మీరు ఒక్కటే గుర్తుంచుకోవాలి, శని భగవానుడు గురించి ఎవరికైతే పూర్తి వివరాలు తెలుస్తాయో వారు నిజంగా చాలా చాలా అదృష్టవంతులు. శని భగవానుని ఇష్టపడతారు. ఎందుకంటే కనుక శని భగవానుడు ఎప్పుడూ కూడా ఎవరికి అన్యాయం చేయాలని చెప్పి చూడరు. ఎవరైతే మనం మంచి చేస్తామో మనకి ఖచ్చితంగా మంచి చేస్తారు. కాకపోతే మనం న్యాయంగా ఉండాలి. మిధున రాశి వారు ఎవరికీ కూడా ఏ అన్యాయం మన వల్ల కలగకూడదు, ఈ న ఏ నష్టం అనేది మన వల్ల కలగకూడదు, ఏ నోటి దూషణ వల్ల కూడా ఎదుటి వారిని నొప్పించే విధంగా మాట్లాడకూడదు. ఇలా ఎవరైతే ఆకలితో ఉన్నారో వారికి భోజనం పెట్టడం, మీరు సంపాదించే డబ్బుల్లో ఒక రూపాయి దానం చేస్తూ ఉండడం, ముఖ్యంగా దానగుణం, జాలిగుణం, దయాగుణం ఉండడం వల్ల వీరిని ఎవరిని ఏడిపించకుండా, ఎవరి మనసు నొప్పించకుండా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళడం, ఇలా చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా శని భగవానుడి యొక్క ఆశీర్వాదాలు అనేవి మంచిగా మీ యొక్క ఆశీర్వాదం అనేది మనం మీ మీద చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల మీ మనసుకు ఎక్కడైతే ఎఫెక్ట్ పడుతుందో, ఎక్కడైతే బాధ కలుగుతుందో మీరు ముఖ్యంగా అక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటి అంటే గనక మిధున రాశి వారు మీ యొక్క బలం, బలహీనత వారితో చెప్పుకోండి. వారు దేనికైతే మీ దగ్గరికి వస్తున్నారో అవసరాలకు మీరు కూడా వారిని కేవలం అవసరాలకు మాత్రమే వాడుకోండి. వారి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ, వారి కోసం ప్రత్యేకంగా ఆలోచించడం కూడా టైం వేస్ట్ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు మీరు విలువ ఇచ్చుకోవడం, మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం నేర్చుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోవడం, మీరు టైంకి తినడం, టైంకి పడుకోవడం, మీరు చేస్తున్న పనిని ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళడం, ఏ ఒత్తిడి లేకుండా చేసుకుంటూ వెళ్ళడం, చక్కగా స్ట్రెస్లెస్గా అంటే ఒత్తిడి లేకుండా హ్యాపీగా ఉండడం, ఇటువంటివి చేసుకోండి. భూమి మీదకి మనం ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే వెళ్ళిపోతాం కూడా. ఈ మధ్యలో ఈ స్వార్థం, కుట్ర, కల్మషం, ఒకరిని ఒకరు నాశనం అవ్వాలని చెప్పి కోరుకోవడం, ఇవన్నీ కూడా మనిషి తెలిసి తెలియక చేస్తున్న తప్పులు, కర్మలు. కాబట్టి మిధున రాశి వారికి అసలు జీవితం అంటే ఏంటి అని పూర్తి అవగాహన అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఆ యొక్క ముగ్గురు వ్యక్తుల వల్ల మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలో ఇక్కడ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మీరు చాలా చాలా తెలివైన వారు, ఎవరికీ కూడా అంత తేలిగ్గా దొరకరు. అంత తేలిగ్గా కూడా మీరు ఎవరికీ కూడా అర్థం కారు. ఒకరి ఎదురుగా మంచివారు అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం మీకైతే లేదు. ఒకరి ఎదురుగా మీరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ అవసరమైతే గాడిద అని చెప్పి అనుకొని పట్టుకోండి తప్ప మీ అంతట మీరు ఆత్మ అభిమానాన్ని చంపుకొని ప్రయత్నమైతే అస్సలు చేయొద్దు. ఇక ముఖ్యంగా మీరు రాబోతున్న అదృష్టాల విషయానికి వస్తే ఒకటి డబ్బు పరంగా అండి. డబ్బు పరంగా అయితే మీకు ధనలక్ష్మీదేవి నడుచుకుంటూ రాబోతుందన్నమాట. మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోబోతుంది. మిధున రాశి వారు అన్ని రాశుల కంటే కూడా చాలా ప్రత్యేకమైన వాళ్ళు, చాలా అదృష్టవంతులు. అసలు వీరి మొహానికి లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఆడవారిని చూస్తున్నా ఇటు మగవారిని చూసుకున్నా కూడా చాలా అందంగా చక్కటి రంగు రూపు వర్ణంతో ఉంటారన్నమాట.
వీరు చాలా సెన్సిటివ్ మైండ్ సెట్లో ఉన్నవాళ్ళు, పనిని కష్టపడి చేస్తారు. ఆ పనిలో ఒక్కొక్కసారి నిమగ్నమైపోతూ ఉంటారు. ఇంత కష్టానికి తగిన ఫలితం అనేది మీకు రాబోతుంది. ఇటు మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనుల యందు మీకు ఊహించని ధనలాభం అనేది కలగబోతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా మిధున రాశి వారు చేస్తున్న పని పట్ల కొంచెం కష్టపడండి. మీకు రెట్టింపు ధనం అనేది మీ కళ్ళల్లో మీరే చూస్తారు. ఇది జరిగి తీరుతుంది. ఎవరికైనా ధనలక్ష్మి తనంతట తాను వస్తూ ఉంటే అంతకంటే అదృష్టం ఇంకొకటి ఉంటుందా? ఈ విషయంలో అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది, గుర్తుంచుకోండి. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే గనక వీరి యొక్క ఆరోగ్యం అనేది వీరికి సహకరిస్తుంది. అంటే గత కొంతకాలంగా మిధున రాశి వారు చిన్న చిన్న మానసిక సమస్యలతోటి, కొంచెం మైగ్రేన్ తలనొప్పితోటి, కొంచెం గ్యాస్ట్రిక్ తోటి, కొంచెం కంగారు, భయం, తెలియని ఆందోళన, ఒక రకమైనటువంటి యాక్సిడెంట్ తోటి భయపడుతూ ఉంటారు. వాటన్నింటి నుంచి కూడా విముక్తి అనేది పొందబోతున్నారు. వీరికి ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా సహకరించబోతుంది. ఇందులో మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటారు మన పెద్దలు. ఎందుకంటే ఆరోగ్యం అంటే ఏ పనినైనా చేసుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎంత డబ్బు అయినా సంపాదించుకోవచ్చు. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, కానీ ఆరోగ్యం పోతే రాదు కదా. కానీ వీళ్ళకి ఆరోగ్యం కూడా అనుకూలించబోతుంది. ఇది రెండవ రకమైన అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇకపై ముఖ్యంగా మీరు చేస్తున్న ఏ పనిలోనైనా కానీ అన్ని రకాలుగా కూడా కలిసి రాబోతుంది అంటూ ఉంటారనమాట. వీదే వీడేదో నక్కతోక తొక్కాడని చెప్పి ఆ రకంగా మీకు అంత అదృష్టం కలిసి రాబోతుందన్నమాట. మీరు ఏ పని చేసినా కూడా, ఏ వ్యాపారం బిజినెస్ చేస్తున్నా, ఎందులో మీరు కాలు పెట్టినా కూడా మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. కలిసొచ్చే టైం అంటారు కదా, కలిసొచ్చే టైంకి నడిసొచ్చే కొడుకు పుడతాడని చెప్పేసి ఆ విధంగా మీకు ఇప్పుడు అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయాన్ని సద్వినియోగం పరుచుకొని మీ చేతుల్లోకి తీసుకునే దాన్ని అదృష్టంగా ఎలా మార్చుకోవాలి, చేస్తున్న పనేంటి, దాని మీద ఎలా మీరు కాన్సన్ట్రేట్ పెట్టాలి, ఇదంతా కూడా మీకే వదిలేస్తున్నా. ఎందుకంటే అది మీ యొక్క పర్సనల్ అన్నమాట. ఒకరు ఒక వృత్తిలో ఉంటారు, దానికి తగ్గట్టు కదా వారి యొక్క శ్రమ ఉంటుంది. ఆ శ్రమను గనక మీరు కష్టపడి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు అదృష్టమే అదృష్టం. నిజంగా పట్టిందల్లా బంగారమే అన్నమాట. ఈ నెల రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా చేసుకున్న, ఉద్యోగపరంగా చూసుకున్న, వ్యాపార పరంగా చూసుకున్న, చిన్న పెద్ద చిన్న పెద్ద బిజినెస్ పరంగా చూసుకున్న అన్నీ కూడా చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఏది పట్టుకున్నా కూడా బంగారమే కాబోతుంది. రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర కూడా రెండు రూపాయలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. హ్యాపీగా కలిసి వస్తుంది. హ్యాపీగా చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉంటాయి. మీరు ఏదైనా కానీ సెన్సిటివ్ కాబట్టి మిధున రాశి వారు మనసుకు తీసుకుంటారు. కాస్త మనసు తీసుకోవడం వల్ల పక్కన పెట్టండి. పై పైన అన్నీ వదిలేసేయండి. మీకంటే ఏది ఎక్కువ కాదు, మీ ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు. మిమ్మల్ని మీరు ప్రేమించుకునే దానికంటే కూడా మరి ఎవరిని మీరు ప్రేమించాల్సిన అవసరం లేదు. ఈ విషయంలో మాత్రం చాలా తెలివిగా ఉండండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఇంకా కుటుంబ పరంగా చాలా మీరు గనక ఉంటే సమస్యలు అనేవి తగ్గిపోతాయన్నమాట. సంతాన పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేవన్నమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో మిధున రాశి వారు లవర్స్ పరంగా కూడా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కొంత దూరం అనేది పెరుగుతుంది. కానీ మళ్ళీ ఎంత ఫాస్ట్గా దూరం అవుతారో అంతే ఫాస్ట్గా దగ్గర అవుతారనమాట. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మిధున రాశి వారి విద్యార్థులు చాలా చాలా కష్టపడతారు. గతంలో కొన్ని అనుకున్న అవి అనుకున్నట్టు జరగలేదు. అంటే మార్కుల విషయంలోనైనా కానీ, స్టడీస్ విషయంలోనైనా కానీ ఊహించినంత ఫలితాలనేవి లభించలేదు. కానీ ఇకపై అయితే ప్రతిఫలం అనేది లభించబోతుంది. మీరు అనుకున్నదైతే సక్సెస్ ఖచ్చితంగా సాధిస్తారు. దాని వెనక మీ కష్టం ఖచ్చితంగా ఉండి తీరాలి. కష్టపడకుండా ఊరికేనే కూర్చుంటే ఏది మన చేతుల్లోకి రాదు. మనం ఎంత కష్టపడినా కూడా ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. ఆవగింజంత అదృష్టం మీకు ఉంది కాబట్టి కష్టపడండి. అర్థమైంది కదా? ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ నెల రోజుల్లో ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండండి. ఈ నెల రోజులు ఒక ఆదివారం ఎర్ర నీళ్లు తిప్పి తీసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన కుంకుమ కానీ సింధూరాన్ని కానీ ధరించాలి. ఇలా ఎప్పటికప్పుడు దిష్టి తీసుకుంటూ ఉండాలి. మీ మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా మీకు చాలా రకాలైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నరఘోషను మాత్రం మీరు పూర్తిగా తగ్గించుకోవాలి. మీ వారే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. బయట వారి కంటే కూడా బంధువుల్లోనే మీకు ఎక్కువగా మీ మీద పడి ఏడ్చేవారు చాలా ఎక్కువ మందే ఉంటూ ఉంటారనమాట. అది ఎవరో కూడా మీకు బాగా తెలిసే ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క నరదృష్టి, నరఘోష అనేది ఎటువ ఎప్పటికప్పుడు మీకు తొలగి తొలగించుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి అక్టోబర్ నెలలో ఆదివారమైనా కానీ కళ్ళు ఉప్పు తిప్పి వేసుకుంటూ ఉండండి. ఆడవారైతే గనక ఎడమ కాలికి, మగవారైతే గనక కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. మీ యొక్క విజయ రహస్యాలు కానివ్వండి, మీ యొక్క సంతోషకరమైన వార్తలు కానివ్వండి, మీ యొక్క ధనం గురించి కానీ, ధన లాభాలు నష్టాల గురించి కానీ, సంతోషాల గురించి కానీ మీరు ఎవరికైతే శత్రువులు కనిపిస్తారో వారితో ఎప్పటికీ కూడా పంచుకోవద్దు. వారు మీకు ఎప్పుడూ కూడా ఒక పాము లాంటి వాళ్ళే అన్నమాట. ఎంత మంచిగా నటించినప్పటికీ కూడాను మనం పాముని పక్కలో పెట్టుకొని పడుకుంటే అది ఖచ్చితంగా కాటేస్తుంది. కాబట్టి పాముల్లాంటి వారు కొంతమంది ఉంటారు కదా, పాముల్లాగా విషం చిమ్మేవాళ్ళు, అటువంటి వారిని దూరంగా మీరు ఇంతవరకు ఉంచితే మీకు అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే ఈ నెల రోజులు కూడా ఏ ఇబ్బందులు ఉండవు. మీకు కుదిరినప్పుడు ఒక సోమవారం శివాలయానికి వెళ్ళండి. శివుడికి అభిషేకాన్ని చేయించండి, అర్చన చేయించుకోండి. కుదిరినప్పుడల్లా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా మీకు నరఘోష నరపీడ నర పీడ కర్మలు, దుష్ట శక్తులు, దుష్ట ప్రభావాలు ఇవన్నీ ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మిధున రాశి వాళ్ళు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి వెంటనే మీకు పక్కనే హైప్ అని ఉంటుంది. హైప్ ఇచ్చి వెంటనే కింద పాయింట్స్ వస్తున్నాయి. ఆ పాయింట్స్ మీద మీరు క్లిక్ చేస్తే మన వీడియోకు కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దీనివల్ల యూజ్ ఏంటి అంటే గనక ఈ వీడియో మరికొంతమంది మిధున రాశి వారికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.